నమస్తే, welcome to sri media. నేను మీ విష్ణుప్రియ. క్రోధినామ సంవత్సరం, ఈ ఉగాది క్రోధినామ సంవత్సరం అనే పేరుతో మన ముందుకు వస్తుంది. ఈ సంవత్సరంలో పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉంది, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ వేదాంత రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు. గురువు గారిని అడిగి ఈ పన్నెండు రాశుల వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పటిదాకా క్రోధినామ సంవత్సరానికి సంబంధించి మనం పదకొండు రాశుల యొక్క రాశి ఫలితాలు, వాళ్ళు వాళ్ళ గ్రహశాంతుల గురించి చాలా వివరంగా తెలియజేసుకున్నాం.
అవును అవును,
ఇప్పుడు మన ఆఖరి రాశి మీనరాశి.
మీనరాశి.
ఈ మీనరాశి వారికి కూడా క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉందో తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా తల్లి, తప్పకుండా. మీనరాశి అనగానే చలాకీతనం రాశి, బాగా చలాకీగా ఉంటారు వీళ్ళు.
చేప
ఎందుకంటే ముఖాలు వ్యతిరేకంగా ఉన్న బొమ్మ ఉంటుంది మీనరాశి. చాప నీళ్ళల్లో ఎంత ఇలా ఏదైనా తాకగానే వెంటనే దూరం వెళ్ళిపోతుంది, చాలా షార్ప్గా ఉంటుంది.
ఇలా వెళ్ళిపోతుంది
కాబట్టి వీళ్ళు వీళ్ళ దగ్గర చలాకీతనం ఎక్కువగా ఉంటుంది, ఇతరులకు సహాయం చేసే గుణం కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. అయితే వీరికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు ఉన్నది. వీళ్ళు మంచి చేయబోతే చెడు అవుతుంది వీళ్ళకి ఎక్కువగా మీనరాశి వాళ్ళకు.
మీనరాశి వారు.
ఇదంతే, దాన్ని తప్పించలేము. ఎందుకు కారణం ఏమిటంటే గురువు ప్రమేయం లేకుండానే కొన్ని సందర్భాల్లో శిక్షణ అనుభవించాడు గురుగ్రహం. చంద్రుని శిష్యుని విషయంలో, తారాదేవి విషయంలో బుధుడు జన్మించాడు, అందులో పాపం గురువుదేమీ తప్పులేదు. అట్లా అంటే అక్కడి నుండే మొదలైంది పాపం ఆయన బృహస్పతికి, భరద్వాజ మహా మహర్షి కొడుకు ఆయన. ఇక పూర్వభాద్ర నక్షత్రంలోని నాలుగు పాద నాలుగవ పాదమైనటువంటి ది, తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు దు, షం, జా, ధ, పొత్తు ధ,
రెండో ధ.
రెండవ ధ. అలాగే దే, దో, చా, చి అనే అక్షరాలు, ఏది రేవతి నక్షత్రానికి సంబంధించినటువంటి అక్షరాలు ఇవి. ఇవన్నీ వెరసి మీనరాశికి సంబంధించిన అక్షరాలు. ఇక మనకు ఇంగ్లీష్లో first letters D H, S H, C H, తర్వాత D ఈ అక్షరాలు ఫస్ట్ లెటర్స్ ఉన్న వారికి కూడా మీనరాశి వర్తిస్తుంది. గ్రహగతులను పరిశీలించగా ఈ సంవత్సరం అంతయు సామాన్యంగా ఉంది. స్థిరమైన ఆలోచన లేక కొంత అనిశ్చితి కలిగి ఉంటారు. అంటే ఒక స్థిరమైన నిర్ణయాన్ని తీసుకోలేకపోతారు. నిలకడలేనితనము ఎక్కువగా ఉంటుంది. కుటుంబ ఆర్థిక విషయాలు చికాకులు కలిగించ కలిగిస్తాయి. కానీ నిదానంగా శుభం శుభంగా కొన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం మెండుగా ఉన్నాయి. సోదర వర్గం ద్వారా ఆదాయ మార్గాలు కొంత ఏర్పడే అవకాశం ఉన్నాయి. బంధువుల నుండి వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉంది. పుత్రికా సంతానం ద్వారా సంఘంలో గౌరవం తగ్గే అవకాశం ఉంది. కనుక ఎవరైనా పుత్రులు అంటే తమ బిడ్డల యొక్క బిడ్డలు ఎవరైనా కొంత యవ్వన సమయంలో ఉన్నట్లయితే కొంచెం వాళ్లకు కౌన్సిలింగ్ లాగా మాట్లాడాలి, జాగ్రత్త మాట్లాడడం కానీ చేయండి, ఊరుకోకండి.
జాగ్రత్తగా తీసుకోవాలి, వాళ్ళతో మాట్లాడడం లాంటివి చేయాలి,
సంఘంలో గౌరవం తగ్గకుండా చూసుకోండి. శత్రువులు, కోర్టులు ఇలాంటి వ్యవహారాల్లో అనుకూలత సాధించడం కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది కనుక కొంత ఓపిక పట్టడం మంచిది. తర్వాత జీవిత భాగస్వామికి ఆరోగ్యం చెడు కొంచెం అంటే ఇద్దరికి మీనరాశి వాళ్లకు భర్త కానీ భార్య కానీ ఎవరికైనా ఒకరికి కొంచెం ఆరోగ్యం నలత చెందే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్త తీసుకోవాల్సింది, ఏదైనా డాక్టర్ని సంప్రదించాల్సిందిగా సూచన.
సంప్రదించాలి.
అలాగే యాత్రలను విశేషంగా చేసి కొన్ని పుణ్యకార్యాలను విశేషంగా చేసి ధనమును ఖర్చు చేసే అవకాశం కూడా ఉంది. తర్వాత ఆకస్మిక ఆదాయం చేకూరే అవకాశం ఉంది. గతంలో నిలిచిన ఆస్తి వ్యవహారాలు సంవత్సరాంతం పూర్తి చేస్తారు. చేయి వృత్తి ఉద్యోగం అభివృద్ధి ఉంటుంది. క్రయ విక్రయాలను సమయానుకూలంగా వాటంతట అవే ముందుకు సాగుతాయి. మీ ప్రయాస మీ ప్రయత్నం లేకుండగానే ఎక్కువ కష్టపడాల్సి లేక లేక జరుగుతాయి.
అంటే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండానే అమ్మకాలు కొనుగోళ్ళు జరుగుతాయి.
ఇక వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట అనుకూలంగా ఉంది. విద్యార్థులకు నూతన ప్రయత్నాలచే విద్యా కార్యక్రమాలు పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఇది ఇండైరెక్ట్గా కొన్ని సబ్జెక్టులు పోతాయి కొందరికి అని సూచిస్తుంది.
జాగ్రత్త పడాలి.
కొంచెం జాగ్రత్త పడండి, ఆ పోయిన సబ్జెక్టుల గురించి ఎక్కువగా చదవండి. ఇక తర్వాత ఫ్యాన్సీ కిరాణా వస్త్ర వ్యాపారాలకు ఆధార ఆదాయం పుష్కలంగా ఉండి గత ఆలోచనలతో నూతన వ్యాపారాలను ప్రారంభం చేసే అవకాశం ఉంది. అలాగే మద్యం విక్రేతలకు ప్రతి జోళ్ళు వారికి సంవత్సర ప్రారంభం కన్నా సంవత్సరాంతమున ఎక్కువ నికర ఆదాయం లభించే అవకాశం ఉంది ఈ మీనరాశి వారికి.
మొదట్లో కంటే చివరిలో
మొదటి నుండి చివరి వరకు వీళ్ళకి ఆదాయమే ఆదాయం.
ఇక సినీ రంగం వారు, టీవీ కళాకారులకు నూతనమైన ఆలోచనలతో ప్రజల నుండి గౌరవాన్ని సంపాదిస్తారు. తర్వాత పురోహిత, జ్యోతిష, వాస్తు పండితులకు ఆదాయం కొరకు వేచి చూడవలసి వస్తుంది. రుణాలను ఎక్కువగా చేస్తారు. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ఇతరత్ర వీరికి ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. వీరికి కూడా కొంత గడ్డుకాలంగానే చెప్పుకోవచ్చు. తర్వాత కంప్యూటర్ రంగం వారికి కూడా కొంత అశుభప్రదంగానే ఉంది మీనరాశి వారికి. అయినా పెద్దగా ఇబ్బంది చెందాల్సిన అవసరం ఏమీ లేదు. ఓపిక ఉంటే సగం లక్ష్మీదేవి మనతో ఉన్నట్టే అని పూర్వీకులు చెప్తారు.
అందుకే ఓపికగా ఉండాలి. ఓర్పుగా, ఓపికగా, ఓపిక రెండు.
ఓర్పు ఓపిక రెండు ఒకటే. ఓపిక చాలా గొప్పది. సగం లక్ష్మీదేవి మనతో ఉన్నట్టే ఓపిక ఉంటే. కోపం ఉంటే సగం దారిద్ర్యం వింటున్నట్టే.
కోపాన్ని తగ్గించుకోవాలి, ఓర్పుగా ఉండాలి.
పెంచుకోవాలి. ఇక నక్షత్ర ఫలితాలు చూసినట్టయితే పూర్వభద్ర నాలుగో పాదం కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆకస్మిక ధనలాభయోగం ఉంటుంది. గొప్ప వ్యక్తిని కలుస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి అనారోగ్య బాధలు కొంచెం అధికమయ్యే అవకాశం ఉంది. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండుట మంచిది. కొత్త కార్యక్రమాలు ఏమైనా ఉంటే వచ్చే సంవత్సరానికి వాయిదా వేసుకోండి,
ఇప్పటికైతే ఈ సంవత్సరానికి ప్రారంభించుకోవాలి,
ప్రారంభించుకోవద్దు. ఒకవేళ ఆల్రెడీ ప్రారంభించినవి ఏవైనా లాసులో ఉంటే వాటిని కొనసాగించకండి. వీలైతే బాగా నష్టపోతూ ఉంటే తీసేయండి, పడకుండా.
ఇబ్బంది పడకుండా.
ఆత్మీయుల సహాయ సహకారకలి సహాయాలకు సమయం వెచ్చించాల్సి వస్తుంది. అంటే ఎవరికైనా ఆత్మీయులకు ఏమైనా పరామర్శలకు వెళ్ళడము, ఆసుపత్రులకు వెళ్ళ వెళ్ళడం ఇట్లాంటివి ఎక్కువ ఉన్నాయి కాబట్టి.
అవసరం.
తర్వాత కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి అందరికీ కూడా అభివృద్ధి ఉంటుంది. వృత్తి విజయాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఇతరులకు సహాయం చేస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. ధనధాన్య వృద్ధి ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. గృహంలో జరిగే మార్పులు సంతృప్తినిస్తాయి. మిత్రులను కలుస్తారు. ఇక్కడ ఆకస్మిక ధనలాభం అంటే ఏమిటంటే తల్లి, ఇప్పుడు నువ్వు మీరు ఎప్పుడో నాకు ఒక యాభై వేలు ఇచ్చారనుకోండి, వాటిని మీకు చెప్పకుండా కనీసం ఫోన్ అయినా చేయకుండా వచ్చేసి ఇస్తాను చూడండి, అప్పుడు మీకు కలిగే సంతోషం అంతా ఇంత కాదు.
ఇది ఆకస్మిక ధనలాభం.
అబ్బా వీడి దగ్గర రావనుకున్నాను నేను, వచ్చేసాయి డబ్బులు
<laughs>
అనుకుంటారా లేదా? అదే ఆకస్మిక లాభం. అంటే ఏదో ఆకాశం నుంచి పడడం కానీ, ఏదో ఇంట్లో బంగారు వర్షం పడడం కానీ కాదు,
ఎక్కడో మనకి రావాల్సినవి ఇక మనం ఆశ వదిలేసుకున్నవి మళ్ళీ తిరిగి రావడం ఆకస్మిక ధనలాభం.
వస్తాయి, తిరిగి తిరిగి రావడం. తర్వాత కొత్తగా ఏదైనా పని దొరికి దాని ద్వారా కూడా మనకి ఏదైనా కొంత అడ్వాన్స్ రావడం, అమౌంట్ రావడం అట్లా.
ఎక్కువ అమౌంట్ రావడం.
ఇక వీరి నక్షత్ర పాదాల రాశులను చూసుకున్నట్టయితే శాంతులు పూర్వభాద్ర నాలుగో పాదం వారికి గురు శని నక్షత్రాలకు గురువారం శనివారము, ఉత్తరభాద్ర ఒకటో పాదం వారికి బుధ రాహు గ్రహాలకి బుధ శనివారాలు, అలాగే ఉత్తరభాద్ర రెండవ పాదం వారికి శని కేతు అంటే శనివారం మంగళవారము, ఉత్తరభాద్ర మూడవ పాదం వారికి రాహు శుక్ర మంగళవారం శుక్రవారం రోజున, అలాగే ఉత్తరభాద్ర నాలుగో పాదం వారికి బుధ చంద్రులు అనగా సోమవారము బుధవారము, రేవతి ఒకటవ పాదం వారికి శుక్ర గురు శుక్రవారము గురువారము, అలాగే రేవతి రెండవ పాదం వారికి రవి శుక్ర అదే ఆదివారము శుక్రవారము, అలాగే రేవతి మూడవ పాదం వారికి బుధవారము కేతు బుధ కేతు గ్రహాలకి అంటే మంగళవారం బుధవారము, అలాగే రేవతి నాలుగవ పాదానికి శుక్రవారము శనివారము గ్రహాలకు జపాలు దానాలు చేయించినట్లయితే లేదా ఆ రోజు మొదలు పెట్టించినట్లయితే ఈ యొక్క ఏమైనా ఈతి బాధలు ఉంటే తొలగి గ్రహాలు సక్రమంగా ఉండి మంచి జీవితం ఉండే అవకాశం ఉంది. వచ్చే పెద్ద బాధలు కొంచెం చిన్నగా పోయే అవకాశం ఎక్కువగా ఉంది తల్లి. స్వస్తి.
మీనరాశి వారికి చూశారు కదా, మీనరాశి వారికి కూడా క్రోధినామ సంవత్సరంలో ఫలితాలు ఎలా ఉన్నాయో గురువుగారు తెలియజేశారు. ఆ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఆ పెద్ద పెద్ద ఉపద్రవాలు తగ్గి అవి చిన్న వాటితో పోయి సంవత్సరం అంతా కూడా సంతోషంగాను మనశ్శాంతిగాను ఉండే అవకాశం ఉంది. పన్నెండు రాశుల యొక్క రాశి ఫలితాలు కూడా మనకి గురువుగారు తెలియజేశారు. మీ జన్మ నక్షత్రాన్ని బట్టి కానీ లేకపోతే మీ జన్మ సమయాన్ని బట్టి కానీ మీరు జాతకం చూపించుకోవాలి అనుకుంటే గురువుగారి నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదా మీ దగ్గరలో ఉన్న వాళ్ళకైనా చూపించుకొని ఆ గ్రహశాంతులు జరిపించుకుంటే పెద్ద పెద్ద ఉపద్రవాలు లేకుండా చిన్న సమస్యలతో బయటపడే అవకాశం ఉంది అని తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు గురువుగారు. పన్నెండు రాశుల యొక్క రాశి ఫలితాన్ని చాలా బాగా వివరించారు.
నమస్కారం.
క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు మీకు మరొకసారి. మన ప్రేక్షకులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు తల్లి.
నమస్తే.